మంచి మాట. చక్కగా శాంతియుతంగా మాట్లాడితే మాట మంత్రమవుతుంది. ఆ మంత్రశక్తితో సకల జగత్తును మనిషి తన సొంతం చేసుకోవచ్చు. కఠినంగా మాట్లాడితే, దురుసుగా ప్రవర్తిస్తే ఆ మాటే మంట అవుతుంది. మనిషి చేయవలసిన మంచి పనులన్నింటినీ దహించి వేస్తుంది, కాలాన్ని హరిస్తుంది. అహంభావంతో ప్రవర్తించటం ఎంతటి వారికైనా కష్టాన్ని నష్టాన్ని తెచ్చిపెడుతుందే తప్ప మంచిని ఏమాత్రమూ కలిగించలేదు. అందుకే ప్రతి మనిషి ఉదాత్తమైన తీరులో నడుచుకోవాలి అని ఉపనిషత్తుల సారాంశం. ఇతరులెవరైనా మనకంటే ముందుగా ఆవేశపడి మాట్లాడినా మనం ఓర్పుతో ఉండడం నేర్చుకోవాలి. అదే విశ్వశాంతి బాటకు తొలి సోపానమవుతుంది. అలా కాక అవతల వ్యక్తిలాగా మనం కూడా పరుషంగానే మాట్లాడితే మనం చెయ్యాలనుకున్న పనులన్నీ చెయ్యలేకపోతాం. మన అమూల్యమైన కాలమంతా వృధా అవుతుంది. ఇటువంటి మహోదాత్త సూచనలు చేస్తూ సనాతన భారతీయ సాహిత్యం దేదీప్యమానంగా ప్రకాశిస్తూ విశ్వానికంతటికీ మార్గదర్శకంగా ఉంటోంది. అహంకారంతో పరుషంగా మాట్లాడినందువల్ల ఎలాంటి నష్టం కలుగుతుందో, ఎంతటి శక్తి సంపన్నులైనా తమ అమూల్యమైన కాలాన్ని ఎలా వృధాగా కోల్పోవలసి వస్తుందో తెలియచెప్పే సంఘటన ఒకటి దేవి భాగవతం ఆరో స్కంధంలో మనకు వివరంగా కనిపిస్తుంది. ఒకసారి వశిష్ఠ విశ్వామిత్రులు ఒకరినొకరు ఎదురుపడి వాగ్వాదం చేసుకున్నారు. విశ్వామిత్రుడు హరిశ్చంద్ర చక్రవర్తిని మోసం చేసి ఆయన రాజ్యం సర్వం దానంగా గ్రహించాడు అని వశిష్ఠుడి మనసులో ఏనాటి నుంచో కోపం పేరుకుపోయి ఉంది. విశ్వామిత్రుడు ఎదురైన క్షణాన ఆ కోపమంతా ఒక్కసారిగా పెల్లుబికి వచ్చి విశ్వామిత్రుడితో పరుషంగా మాట్లాడాడు. అంతేకాక కొంగలాగా దొంగ జపం చేసే మోసపూరిత బుద్ధి ఉన్న కారణంగా విశ్వామిత్రుని కొంగగా మారిపోవాలి అని శపించారు. కోపం విషయంలో విశ్వామిత్రులు తక్కువవారు కాదు. అందుకని ముందు ఎప్పటినుంచో తనకు వశిష్ఠునికి మధ్య ఉన్న వివాదాలన్నింటినీ ఒకసారి గుర్తుకు తెచ్చుకుని అవన్నీ గుర్తుకు రావడంతో విశ్వామిత్రుని హృదయం కణకణ మండసాగింది. వెంటనే వశిష్ఠుని బాతుగా మారిపోవాలి అని శపించారు. అలా ఇద్దరు మహర్షులు ఒకరినొకరు శపించుకొని కనురెప్పపాటులో కొంగగా ఒకరు, బాతుగా ఒకరు మారిపోయారు. రూపాలు మారినా వారి మనసు మాత్రం శాంతించలేదు. కోపజ్వాలలు చల్లారనూ లేదు. ఆ రూపాల్లో ఓపిక ఉన్నంతవరకు పోట్లాడుకున్నారు. సాయంకాలం సమయానికి మానస సరోవరం తీరంలో చెరొక చోట గూడు కట్టుకున్నారు. రాత్రికి ఎవరి గూడులో వారు ఉండడం, తెల్లవారుతుండగా లేచి మరేమీ పనిలేనట్లు ఆ కొంగ బాతు రూపాల్లో ఉన్న వశిష్ఠ విశ్వామిత్రులు తన్నుకోవడం నిత్యకృత్యంగా మారింది. ఒకరినొకరు చాలా తప్పుడు మాటలతో ఒకరినొకరు కించపరచుకోవడం కూడా మొదలుపెట్టారు. పైగా ఆ ఇద్దరి భీకర అరుపులు లోకాలన్నింటికీ చికాకును కలిగించాయి. ఒకరేదో నోరు జారారు కదా, మనమెందుకు అలా ప్రవర్తించాలి అని అనుకునుంటే ఆ మహర్షుల అమూల్యమైన సమయం వృధా అయ్యేది కాదు. ఆ సమయంలో ఎన్నెన్నో విలువైన పనులను చేయగలిగుండేవారు. ఆ మహర్షుల కీచులాట అంతం లేకుండా కొనసాగుతూ ఉండడంతో పరిస్థితిని చక్కదిద్దడానికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే స్వయంగా దిగివచ్చాడు. ఇద్దరికీ సర్ది చెప్పి మళ్ళీ ఎవరిదోవన వారు వెళ్లేలా చేశారు. ఈ కథలో బ్రహ్మదేవుడు దిగివచ్చి ఇద్దరు శత్రువుల నడుమ యుద్ధాన్ని వారించి శాంతిని కలిగించాడు అని చెబుతున్న మన ఆర్షవాణి భగవంతుణ్ణి నమ్మేవారు ఆయనలాగా ప్రవర్తించాలని, విశ్వశాంతికి బాటలు వేయాలని సూచిస్తోంది. కోపం వల్ల కలిగే అనర్థాన్ని తెలియచెప్పడంతో పాటు సంవత్సరాల తరబడి కోపావేశాలతో, కక్షలు కార్పణ్యాలతో భగ్గుమంటూ అమూల్య జీవితకాలాన్ని ఎవరైనా నాశనం చేసుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకోకూడదని, శత్రువులిద్దరూ కోపాన్ని పోగొట్టుకొని శాంతియుతంగా ఎలా ఉండాలో ఆలోచించి అందుకు కావలసిన కార్యాచరణ చేపట్టాలని తెలియచెప్పడమే దేవుడి పేరున ఉండే ఇటువంటి కథాంశంలోని అంతరార్థం. ప్రస్తుత కాలంలో ఇటువంటి సంధానం చేసే అవకాశం చాలా తక్కువ.
ఎందుకంటే ఒకవేళ సంధానం చేయబోయినా సంధానం చేయాలనుకున్న వారిని వారిద్దరూ కలిసి తక్కువగా చూసే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని కనీసం అటువంటి సంధానం చేయలేకపోయినా తటస్థంగా ఉండడం చాలా అవసరం. అంతేకాని ఒకరి మీద మరొకరికి ఇంకొంచెం తేడా చేసి నేరాలు చెప్పటం తప్పు అనే అంతరార్థాన్ని తెలియచెప్పటమే ఈ మంచి మాట అంశంలోని విశేషం, విషయం కూడా.